మెగా DSCలో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను అభినందించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. రాష్ట్ర ప్రభుత్వ నిర్వహించిన మెగా DSCలో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను మరియు శిక్షణ ఇచ్చిన ప్రతిభ అకాడమీ కోచింగ్ సెంటర్ డైరెక్టర్ ఉషారాణిని, గౌరవ సలహాదారుడు రామశేఖర్ను రాష్ట్ర న్యాయ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ అభినందించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వాలలో 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు 9 సార్లు డీఎస్సీ నిర్వహించి యువతకు ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చారని, ఈసారి కూడా కూటమి ప్రభుత్వంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఏడాదిలోనే మెగా DSC నిర్వహించి 16,347 కుటుంబాలకు వెలుగును ప్రసాదించారని మంత్రి ఫరూక్ అన్నారు. నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ నిరుద్యోగుల ప్రభుత్వ ఉద్యోగం కలను కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని, రాష్ట్ర భవిష్యత్, యువత ఉజ్వల భవితకు బాటలు వేసేందుకు కూటమి ప్రభుత్వం అన్నారు. IT, AI, quantum valley ఉద్యోగాలు కల్పించేందుకు ప్రభుత్వం విస్తృత కృషి చేస్తోందన్నారు. ప్రతిభ అకాడమీ డైరెక్టర్ ఉషారాణి మాట్లాడుతూ ఎస్ఎం మ్యాథ్స్లో ఇంద్రాణి జిల్లా మొదటి ర్యాంక్ మరియు రాష్ట్ర స్థాయిలో 5వ ర్యాంక్ను, ఎస్ఎస్ సోషియల్లో విద్యార్థి శ్రీనివాసులు జిల్లా మొదటి ర్యాంక్ మరియు ఎస్జిటిలో విద్యార్థి రషీదా 50వ ర్యాంక్, ఎం నాగజ్యోతి ఉద్యోగాలు సాధించారన్నారు.